ఓం శ్రీ గురుభ్యో నమః. చెప్పలేదంటనక పోయేరు, చెప్పలేదంటనక పోయేరు, నరులార గురుని చేరి మ్రొక్కితే బ్రతుకనేర్చేరు. చెప్పలేదంటనక పోయేరు, నరులార గురుని చేరి మ్రొక్కితే బ్రతుకనేర్చేరు. చెప్పలేదంటనక పొయ్యరు తప్పదిదిగో గురుని వాక్యము. చెప్పలేదంటనక పొయ్యరు తప్పదిదిగో గురుని వాక్యము. తప్పుదోవన ప్రోవువారుల చప్పరించే మింగె శక్తులు. చెప్పలేదంటనక పోయేరు, నరులార గురుని చేరి మ్రొక్కితే బ్రతుకనేర్చేరు. ముప్పుతనమున మోసపోయేరు, అదిగాక కొందరు గొప్పతనమున గోసు మీరేరు. ఇప్పుడప్పుడనగరాదు ఎప్పుడో ఏ వేళనో మరి, ఇప్పుడప్పుడనగరాదు ఎప్పుడో ఏ వేళనో మరి, గుప్పు గుప్పున దాటిరి ఏడు గుర్రపుడడుగులేర్పడు. చెప్పలేదంటనక పోయేరు, నరులార గురుని చేరి మ్రొక్కిత బ్రతుకనేర్చేరు. తమ తప్పులు తలచుతున్నారు, తక్కణమైతే మక్కువతో తెలియనేర్తురు. మక్కువతో సేవి తమ తప్పులు తలచుతున్నారు, తక్కణమైతే మక్కువతో తెలియనేర్తురు. జోకు తోడుత తల్లి పిల్లలు జోడు బాసి అడవులందు, జోకు తోడుత తల్లి పిల్లలు జోడు బాసి అడవులందు, కాకి శోకము చేస ప్రజలు కాయకసురులు నమిలి చచ్చు. చెప్పలేదంటనక పోయేరు, నరులార గురుని చేరి మ్రొక్కిత బ్రతుకనేర్చేరు. కేక వేసియు ప్రాణమిడిచేరు, రాకాసి మూకలు కాక పట్టి కలవరించేరు. ఆకాశము ఎర్రనౌను, ఆరు మతములు ఒక్కటౌను. ఆకాశము ఎర్రనౌను, ఆరు మతములు ఒక్కటౌను. లోకమందున జనులు అంద మీరు నిప్పున మునిగి చత్తురు. చెప్పలేదంటనక పోయేరు, నరులార గురుని చేరి మ్రొక్కిత బ్రతుకనేర్చేరు. అగలు విడచి పగలు దాటేరు. అదిగాక పట్ట పగలు చూచి చుక్కలు భ్రమచేరు. గుబులు గుబులుగా ధ్వనుల మీటను పుట్టి పెరిగిన పిమ్మటను, గుబులు గుబులు ధ్వనుల మీటను పుట్టి పిమ్మట పెరుగుటను దిగులు పడుతూ ప్రజలు చాలా దిక్కులేని పక్షులకు చెప్పలేదంటనక పోయేరు. నరులార గురుని చేరి మ్రొక్కి బ్రతుకనేర్చేరు. పాతకులు మంట గలిచేరు. పుణ్యాత్ములైన సాధువులు సంతసించేరు. పాతకులు మంట గలిచేరు. పుణ్యాత్ములైన సాధువులు సంతసించేరు. భూమి మీద ధూమదాగులు పుట్టి పెరిగిన పిమ్మటను, భూమి మీద ధూమదాగు పుట్టి పెరిగిన పిమ్మటను రామ రామాయణని వారలు కాలిపోదు తెలుసుకోండి చెప్పలేదంటనక పోయేరు. నరులార గురుని చేరి భక్తిత బ్రతుకనేర్చేరు. ఏమో ఏమో ఎరుగకున్నారు. మూర్ఖులై భువి ముందు గతియో తెలియకున్నారు. ఏమో ఏమో ఎరుగకున్నారు. ఎందెందు చూచిన యముని పురుగే నడవమందురు. భూతలంబున ఇట్టి వింతలు ఎరుగున పిమ్మటను నీతి కుతముగ ధర్మమప్పుడు నిజము నిలకడ మీద నిలుచును చెప్పలేదంటనక పోయేరు. నరులార గురుని చేరి మ్రొక్కిత బ్రతుకనేర్చేరు. ముందు ఎనుకలు గానకున్నారు. మూర్ఖులై భూమి ముందు గతియో నెరుగకున్నారు. కండకోవుత పిన్న పెద్దని కన్నుగానని గర్వజనులచే, కండకోవుత పిన్న పెద్దని కన్నుగానని గర్వజను మందమేళములాడు వారిని బంధు బంధుగా కోతు రక్త చెప్పలేదంటనక పోయేరు. నరులార గురుని చేరి మ్రొక్కిత బ్రతుకనేర్చేరు. కీడులైనను కూడనందురు. గూడినప్పుడు చెడదూచిన వాడుకుందురు. వేడుకతో పోతులూరి వీరభోగ వసంతరాయలు, వేడుకతో పోతులూరి వీరభోగ వసంతరాయలు, ఏడు దీవుల ఏకచక్రము ఏలునో బ్రహ్మాండమంత చెప్పలేదంటనక పోయేరు. నరులార గురుని చేరి మ్రొక్కిత బ్రతుకనేర్చేరు. చెప్పలేదంటనక పోయేరు.